ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సినారియో మొత్తం మారిపోబోతుందా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇప్పుడు రెండు వేల తొమ్మిది నాటి పరిస్థితులు గుర్తు చేసుకోవాల్సిన రాజకీయాలు ఏమైనా కనిపిస్తున్నాయా? అదే గనక నిజమైతే ఏ రూపంలో వైసీపీకి డేంజర్ బెల్స్ మోగే అవకాశం ఉంటుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పొత్తుల విషయం దాదాపుగా క్లారిటీ వచ్చినా ఇంకా భారతీయ జనతా పార్టీ విషయం కానీ కాంగ్రెస్ పార్టీ విషయం కానీ ఇంకా క్లారిటీ రాలేదు కాబట్టి ఇప్పుడు రెండు వేల తొమ్మిది నాటి పరిస్థితులను ఇప్పుడు గుర్తు చేసుకుంటున్న పరిస్థితి. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గట్టి ప్రయత్నమే చేసింది. కాకపోతే అప్పుడు ప్రజారాజ్యం రావడం, ప్రజా ప్రజారాజ్యం సింగిల్గా పోటీ చేయడం, అందుకే నూట యాభై నాలుగు ఎన్నో సీట్లు వై కాంగ్రెస్ పార్టీకి అప్పుడు, అది కూడా వైఎస్ఆర్ చరిష్మా వల్లే వచ్చినాయని. టీడీపీ కూడా దాదాపు తొంభై రెండు ఎన్నో వచ్చినట్టునే కదండి, అప్పుడు గట్టి పోటీ ఇచ్చిందని. ఇప్పుడు కూడా సేమ్ సీన్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఎంతవరకు ఉంటుంది?
అంటే ఎవరికి పోతాయి అని ఇప్పుడు
వైఎస్ఆర్సీపీకి ఓటు చేలుతుందా లేదనేది
ఏ పార్టీ వైపుకి వెళ్దని ఈసారి అట్లాంటి ఎవరున్నారని ప్రజారాజ్యం తరహాలో
జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా, అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చరిష్మా, అలా చూడాలా? లేదు వ్యతిరేక ఓటు యాంటీ ఇంకంబెన్సీ అది ఉంది కాబట్టి దాన్ని కనుక చీల్చేస్తే విడివిడిగా ఎవరైనా పోటీ చేస్తే అది డేంజర్ బెల్స్ అవుతుందా వైసీపీకి?
అంటే ఎవరున్నారు చేల్చడానికని? ఇప్పుడు అప్పుడంటే చిరంజీవి ఉన్నాడు చేల్చడానికి, ఇప్పుడు ఎవరున్నారని అసలు?
ఒక పక్క షర్మిల గారు కాంగ్రెస్లోకి రావడంతో అదొకటి కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ కలుస్తుందా లేదనేది క్లారిటీ లేదు.
అదే కాబట్టి ఇంకా స్పష్టత లేదు. షర్మిల చేల్చగలిగేదే కనుక అది ఓ రకంగా jagan కి ఫెచ్చింగ్ అవుతుంది. ఎందుకంటే షర్మిల చేల్చగలిగేటువంటిది jagan వ్యతిరేక ఓట్లను చీలిస్తే ప్లస్సే కదా. jagan అనుకూల ఓట్లు ఆమె చేల్చగలిగితే చంద్ర తెలుగుదేశానికి
అంటే మీరు అనేది ఏంటంటే ప్రజారాజ్యం లాంటి అంత ఆల్టర్నేటివ్ ఇప్పుడు లేదు అనేది.
లేదు. అవును,
కానీ కలవలేని పార్టీలు ఉన్నాయి కదా కూటమితో. ఇప్పుడు అప్పుడు ఎలాగైతే ప్రజారాజ్యం విడిగా ఉందో ఇప్పుడు కాంగ్రెస్ కలవకపోవచ్చు, ఏ కమ్యూనిస్టులను కలుపుకుని వెళ్తే బీజేపీ కలవకపోవచ్చు, అప్పుడు ఏంటి పరిస్థితి అంటున్నా?
వాళ్ళకి అంత సీన్ లేదు కదా. ఇప్పుడు చిరంజీవి అంటే ఒక చెరిష్మాటిక్, అప్పటికి మెగాస్టారు, సినిమాలు వరుస పెట్టి హిట్ అయినటువంటి ఒక హీరో. కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు అయితే ఫెయిల్ అయ్యి ఉన్నాయి సినిమాలు కొన్ని, అందుకని రెండు మూడు సినిమాలు ఫెయిల్ అయ్యి ఉంటాం. ఆ టైంలో పాలిటిక్స్లోకి వచ్చారన్న ప్రచారం కూడా ఉంది. అది పక్కన పెడితే చిరంజీవి మెగాస్టార్ అప్పుడు బాగా పబ్లిక్లో యూత్లో మంచి ఫాలోయింగ్ ఉన్నటువంటి పర్సన్ కాబట్టి ఆ స్థాయి వ్యక్తి పోటీ చేస్తున్నప్పుడు ప్రభావితం అవుతుంది.
అవును అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనుక విడిగా పోటీ చేస్తే మీరు అన్నట్టు అతను చీల్చే ఓట్లు తెలుగుదేశాన్ని దెబ్బ కొడుతుంది, అతను అతను సంపాదించే ఓట్లు సీట్లు jagan దెబ్బ కొడుతుంది అనేటువంటి భయం ఉండేది. భారతీయ జనతా పార్టీ జనసేన కనుక కలిసి పోటీ చేస్తే అది ఖచ్చితంగా jagan దించడానికి కారణం అవుతుంది, తెలుగుదేశం గెలవడానికి కారణం అవుతుంది.
అవును.
ఎట్లా అంటే వెరీ సింపుల్ లాజిక్, తెలంగాణలో లాజిక్కే. తెలంగాణలో మనం ఇట్లాగే డిబేట్లోనే మొట్టమొదటిసారి చెప్పాను, ఎక్కడ మార్పు వస్తుంది అంటే క్రిందటిసారి కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకోవడంతో విరక్తితో బాగా విరక్తి చెందినటువంటి వైసీపీ అభిమానులు, తెలంగాణలో ఉన్నటువంటి వైసీపీ అభిమానులు, Bharatiya Janata Party hard core fan కూడా తీసుకెళ్ళి కేసీఆర్కి వేశారు ఓట్లు రెండు వేల పద్దెనిమిదిలో చూసుకున్నప్పుడు.
వాళ్ళు ఈ దఫా భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు బీజేపీ ఓటర్ బీజేపీ వెనక్కి వచ్చేస్తారు.
ఉమ్, ఉమ్,
అట్లాగే జనసేనకు సంబంధించినటువంటి ఓటర్ కానీ ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు కానీ వెనక్కి వచ్చేస్తారు, యువతలకు వచ్చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది జరిగిందంటే ఆటోమేటిక్గా దెబ్బతింటది, ఎవరు అధికారంలో ఉన్న పార్టీ దెబ్బతింటది అని చెప్పి నేను అప్పుడే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే జరిగింది కదా. ఇప్పుడు ఆంధ్రాలో కూడా ప్రస్తుతం ఏంటంటే వెరీ సింపుల్ లాజిక్, jagan నచ్చనటువంటి వాళ్ళు చంద్రబాబుకు ఓటేస్తారా లేదా?
ఉమ్. అవును, అదే మెయిన్. అవును.
చంద్రబాబు అభిమానులు jagan కోటేరు, jagan అభిమానులు చంద్రబాబు కోటేరు. సింపుల్ లాజిక్ ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మధ్యలో ఉన్నటువంటి తటస్థ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుగుదేశంతో జన జనసేన కూడికని ఇంకా అంగీకరించలేకపోతున్నారు.
ఉమ్, ఉమ్,
అట్లాంటప్పుడు ఏమవుతుంది, క్రిందటిసారి ఎట్లయితే ఫెచ్చింగ్ అయిందో, ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ ఏమీ కాపులకి అన్నం పెట్టలా, కాపు సామాజిక వర్గపు ఎదుగుదలకు అతను కా అతనేం కారణ కారకుడు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాపు సామాజిక వర్గం వాళ్ళు ఓన్ చేసుకోవడం వల్ల మెగా కుటుంబం బ్రతికింది కానీ ఫ్యాన్స్ పరంగా వాళ్ళ వలన మెగా కాపులకి ఏమి జరగలేదు కదా మేలు.
ఉమ్, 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 అవును.
మెగా కుటుంబం వల్ల కాపులకి ఏమైనా ఒరిగింది ఉందా ప్రాక్టికల్?
లేదు, కానీ కాపు లోన్ చేసుకున్నారు.
ఓన్ చే అది సినిమాల్లో అతను ఓన్ చేసుకున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఆ సినిమాల్లో ఓన్ చేసుకున్న వాళ్ళు పాలిటిక్స్లో కూడా ఒకసారి ఓన్ చేసుకున్నారు, చేసుకుని అదే దెబ్బ అప్పుడు దెబ్బతిన్నారు వాళ్ళు.
చేసుకోవడం బట్టే కదా ఆ పద్దెనిమిది శాతం అయినా వచ్చింది. ఉమ్, ఉమ్. అదే అవును.
అట్లాంటి వాళ్ళు ఇవాళ రోజున మళ్ళీ ఎందుకని అప్పుడు చిరంజీవిని ఓన్ చేసుకున్న మెగా కుటుంబాన్ని ఓన్ చేసుకున్నటువంటిది చిరంజీవిని పొలిటికల్గా కూడా ఓన్ చేసుకునేందుకు మనదంటూ ఒక ఆల్టర్నేటివ్గా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఆల్టర్నేటివ్గా అని ఈయన్ని నమ్మితే ఈయన తీసుకెళ్ళి తెలుగుదేశంతో కలిపాడు.
ఉమ్. అవును. ఉమ్,
ప్లస్ ఈయన రెగ్యులర్గా చెప్పే నీతి ఏంటి, jagan నేను ద్వేషిస్తున్నా మీరు ద్వేషించండి, రెడ్లను నేను ద్వేషిస్తున్నా మీరు ద్వేషించండి, కమ్మని నేను ప్రేమిస్తున్నా మీరు ప్రేమించండి, చంద్రబాబు నేను ప్రేమిస్తున్నా మీరు ప్రేమించండి.
ఉమ్, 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 ఉమ్,
అంటే వాళ్ళు ఎందుకు ప్రేమించాలి ఈయన కోసం, వాళ్ళు ఎందుకు ద్వేషించాలి ఈయన కోసం?
ఉమ్. అంటే ఇక్కడ ఏంటి రెండు వేల తొమ్మిదితో ఇప్పుడు కంపేర్ చేయడానికి క్యాలిక్యులేషన్ ఏంటి అంటే, అప్పుడు రెండు వందల ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో ఖచ్చితంగా నూట యాభై నాలుగు రావడం అంటే నూట యాభై రెండు రావడం, వీళ్ళకి కూడా తొంభై రెండు రావడం, అప్పుడు అప్పుడు కూడా సేమ్ ఇప్పటిలాగా ఐదేళ్ళు వీళ్ళ ప్రతిపక్షంలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ, తర్వాత కూటమి కట్టారు.
నూట యాభై ఏడు.
ఆ కూటమి కట్టడం ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న వల్ల టఫ్ పోటీ వచ్చి ఆ తొంభై రెండు స్థానాలు అయినా వచ్చినాయి. ఇక్కడ కూడా సేమ్ ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు కూటమి కడుతున్నారు, ఇప్పుడు ఒక టఫ్ ఫైట్. కాకపోతే ఇక్కడ ఎందుకు మీరు చెప్పినట్టు ఒక ఆల్టర్నేటివ్ లేదు అంటే అప్పుడు నూట యాభై రెండే రావడం, ఇప్పుడు మాత్రం నూట యాభై ఒక్క స్థానాలు ఆల్రెడీ అధికారంలో ఉండడం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఖచ్చితంగా ఎంతో కొంత యాంటీ ఇంకంబెన్సీ ఓటు అనేది వీళ్ళు క్యాష్ చేసుకుంటే అది థ్రెట్ అవదా జగన్మోహన్ రెడ్డి గారికి? నేను అనేది అది. అంటే లేదంటే అంత టఫ్ పోటీ దగ్గరికి వచ్చేస్తే వీళ్ళు ఇప్పుడు ఎనభై ఎనిమిది మనం మ్యాజిక్ ఫిగర్, ఇంకా దగ్గరికి వచ్చేస్తే ఒక రెండు ఒక శాతం రెండు శాతం దగ్గర ఆగి ఆగారు అనుకోండి, అదే ఓటమి అవుతుందా? లేదంటే ఒక రెండు ఒకటి రెండు శాతం కూడా కలిపేసుకుంటారా?
ఇప్పుడు ఆ రోజున రాజశేఖర రెడ్డి హయాంలో ఎక్కువ డ్యామేజ్ అయ్యింది, తెలుగుదేశం లాభపడింది చిరంజీవి వల్ల.
చిరంజీవి వల్ల తెలుగుదేశం లాభపడింది.
చిరంజీవి వచ్చి చీల్ చీల్చేయడం వల్ల ఆ తొంభై రెండు వచ్చినాయా?
లేకపోతే కనుక అసలు రాజశేఖర రెడ్డి చరిష్మా కాపాడింది
ఇంకా ఇంకా పెరుగుండేదేమో కాంగ్రెస్కి ఆయన రాకపోతే.
అంతే. అంతకుముందు రెండు వందల ఇరవై ఏడు స్థానాలు వచ్చి రెండు వందల ఇరవై నాలుగు స్థానాలు ఏమి వచ్చినాయి అంతకుముందు.
అవును,
అంత వచ్చినటువంటిది కాస్త ఎందుకు దెబ్బతింది అంటే వీళ్ళందరూ జట్టు కట్టడం వల్ల, తెలుగుదేశం పార్టీలు ప్రజారాజ్యం చేల్చడం, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లులే ప్రభుత్వ అనుకూల ఓట్లు అంటే కాపులప్పుడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్కి వేశారు కాపులు.
అదే కట్టడం, ప్రజారాజ్యం రావడం, చేల్చడం.
ఆ కాపు ఓట్లు చీలించింది ఎవరు? చిరంజీవి. అంటే కాంగ్రెస్ అనుకూల ఓట్లు చీల్చాడు, వాళ్ళు తెలుగుదేశానికి వేయలే.
అవును.
కాపుల ఓట్లని చిరంజీవి చీల్చాడు. చీల్చడం వలన ఆనాడు గెలిచారు, ఏది ఎక్కువ సీట్లు వచ్చినాయి తెలుగుదేశం.
అవును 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 అవును.
ఇవాళ అసలు ఆ స్థాయి చరిష్మా ఇళ్లలో ఏ ఒక్కళ్ళలో లేదు, కాంగ్రెస్ పార్టీలో అసలు లేదు. షర్మిలది ఎక్స్పెక్టేషన్ ఓవర్ చేస్తున్నారు. షర్మిల మీద ఉండేటువంటిది రాజశేఖర రెడ్డి బిడ్డ అంతే, వివేకానంద రెడ్డి విజయమ్మ ఎట్లాగో అంతే, లేకపోతే వైవి సుబ్బారెడ్డి.
అంతే.
ఇప్పుడు విజయమ్మే ఓడిపోయిందండి విశాఖపట్నంలో, గుర్తుంది కదా. లేకపోతే వైవి సుబ్బారెడ్డి ఓడిపోలేదా? మళ్ళీ వాళ్ళు అదే కుటుంబాలే కదా, ఏమైందంట? లేకపోతే షర్మిల ఎందుకు తెలంగాణలో పోటీ చేయలేదంట?
అంటే అప్పుడు వైఎస్ఆర్ గారి టైంలో అప్పుడు యాంటీ ఇంకంబెన్సీ అనేది అప్పుడు ప్రభుత్వం మీద పెద్దగా లేదా? ఒకవేళ ఉన్న వైఎస్ఆర్ చరిష్మా దాన్ని నెగ్గు రా నెగ్గుకు రాగలిగిందా?
ఆ రోజున కాపుల ఓట్లు చీలినా కూడా పాజిటివ్ ఓటింగ్ వల్లనే అధికారంలోకి వచ్చింది అది.
అవును. అవునా?
అక్కడ చీలింది కాపు ఓట్లు.
అవును, చీలిపోయినాయి. అవును.
అంతకుముందు రెండు వేల నాలుగులో కాపు ఓట్లు బలంగా వచ్చి పడ్డాయి. లైక్ మీకు వంగవీటి రాధా లాంటి వాళ్ళు రావడం కావచ్చు. ఆ టైంలో కాపులు ఓన్ చేసుకున్నారు. తొంభై తొమ్మిది తొంభై ఎనిమిదిలో కాపులు బీజేపీని ఓన్ చేసుకున్నారండి.
చేసుకొని
తొంభై తొమ్మిదిలో కాపులు బీజేపీ తెలుగుదేశం కూటమిని ఓన్ చేసుకున్నారు. రెండు వేల నాలుగులో వాళ్ళు కాంగ్రెస్ను ఓన్ చేసుకున్నారు. అప్పుడే కదా బొత్స వీళ్ళందరూ హడావిడి, అది బాగా ఓన్ చేసుకున్నారు కీలకమైన.
అవును. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో
రెండు వేల ఇరవై నాలుగులో కాపులు వచ్చేటప్పటికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెనకాల వెళ్తారా?
అది ఓన్ చేసుకున్నట్టు కనిపించట్లేదు, ఇంకా ఓన్ చేసుకుని వెనక్కి వస్తున్నారా?
అదే కదా అనేది. అది ఇంకా వాళ్ళు ఎటు తేల్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి తరతరాల వైరం పవన్ కళ్యాణ్ కోసం ఎందుకు వదులుకోవాల్సి ఉంటుంది?
అవును.
అవతల వాళ్ళు కలుపుకెళ్లే తత్వాన్ని బట్టి ఉంటుంది. అవతల వాళ్ళు ఎంత కలుపుకెళ్తున్నారు వీళ్ళని గ్రౌండ్ లెవెల్లో చూస్తే. ఇప్పుడు జగ్గంపేటలో మాట్లాడిన మాటలు, అనకాపల్లిలో మాట్లాడిన మాటలు ఇవి. పవన్ కళ్యాణ్ మనకి తెలుగుదేశంతో మనకేం లేదు, మనం తెలుగుదేశం బాగా క్లోజ్, మనం అంటే బాగా అభిమానంగా ఉన్నారు వాళ్ళంటే, పవన్ కళ్యాణ్ పట్ల చంద్రబాబు అభిమానంగా ఉన్నారు.
అప్పుడు అందరూ అప్పుడు కూడా జట్టు కట్టిన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆ జట్టులో పిఆర్పి చేరలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ జట్టులో ముందే ఇది జనసేన చేరిపోయింది. అంటే అప్పుడు చిరంజీవి గారికి వచ్చిన ఫీడ్బ్యాక్ లేదు, ఇప్పుడు మీరు చెప్పిన కోణం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి యాంటీ కాపు సామాజిక వర్గం మొదటి నుంచి, లేదంటే రంగా గారి దగ్గర నుంచి ఆ విషయంలో అప్పుడు స్టిక్ ఆన్ అయ్యారా, ఈయన అవలేకపోయారా?
అంటే ఆ రోజున చిరంజీవి ఇండివిజువల్గా గెలవాలనుకున్నాడు,
అసలు ఆయనకి ఈ పొత్తు ఆలోచనే లేదా?
అసలు ఆలోచనే లేదు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే తను గెలవగలను అనుకున్నాడు కాబట్టి అది మిస్ అయింది.
అవును, ఆ జనం. ఉమ్,
ఈయన గెలవగలను అనుకున్నాడు రెండు వేల పద్నా పంతొమ్మిదిలో గెలవలేదు కాబట్టి ఇప్పుడు నేను ఎవరన్నా లేకపోతే గెలవలేను అనుకుంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్.
అసలు చిరంజీవిని పవన్ కళ్యాణ్ని కంపేర్ చేయలేమండి.
కం ఆ, లేదు. ఉమ్,
మెగాస్టార్ ఇమేజ్ అన్నటువంటిది it's enough to Chiranjeevi, ఆయనతోనే అయిపోయింది.
ఉమ్, ఆయనతోటే అయిపోయి అయిపోయింది అది. ఉమ్, ఉమ్,
మిగతాది అయితే గీతే సినిమాలలో మెగాస్టార్ అభిమానం అనేది, మెగాస్టార్ వారసత్వం అనేది రామ్ చరణ్కి వచ్చింది కానీ పవన్ కళ్యాణ్కి రాదు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ఇరవై ఏళ్ళ నుండి సినిమాలు చేస్తున్నాడు.
అవును, అంతే అంతే.
చిరంజీవితో కంపేర్ చేస్తే ఈయన సక్సెస్ రేట్ ఎంతని ప్రాక్టికల్గా చెప్పాలంటే.
ఉమ్, అంతే అంతే అంతే. ఉమ్,
కాకపోతే ఏంటంటే సినిమాని బేస్ చేసుకుని పాలిటిక్స్లో పేరు సంపాదించుకున్నాడు.
ఉమ్,
ముందు ఒక రకంగా చెప్పాలంటే చిరంజీవి అటో ఇటో తేల్చుకున్నాడు. ఫస్ట్ దిగాడు, అవలేదు, కాంగ్రెస్లో విలీనం చేసేసాడు, పక్కకి వెళ్ళిపోయాడు.
ఉమ్, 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 ఉమ్,
ఇట్లాంటి బ్యాడ్ తెచ్చుకోలే.
ఉమ్,
కాపుల్ని ముంచింది ఏంటయ్యా అంటే మధ్యలో పార్టీని విలీనం చేసి, అంతవరకు కరెక్ట్, విలీనం చేయడం ద్వారా ముంచాడు అన్నటువంటి, అది కూడా డబ్బులు ఖర్చు పెట్టినటువంటి.
ఉమ్, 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 ఉమ్,
మామూలు కాపు సామాజిక వర్గాన్ని తీసుకెళ్ళి ఎవరికి తాకట్టు పెట్టాల.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీతో వాళ్ళకి పెద్ద ప్రాబ్లం కూడా లేదు కాపులకి, ఎందుకంటే రంగా పుట్టిందే కాంగ్రెస్ పార్టీలో, రంగా రాజకీయం అంతా కాంగ్రెసే కదా.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
కాబట్టి కాంగ్రెస్లో ఆయన కలపడం వల్ల పెద్ద ప్రాబ్లం రాలే కాపులకి.
ఉమ్,
కానీ తెలుగుదేశంతో కలవటం అన్నటువంటి పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ కంప్లీట్ విరుద్ధం కదా వాళ్ళ అన్న ఫార్ములాకి.
ఉమ్. అవును అవును.
రెండవది అసలు కాపు ఫార్ములాకి విరుద్ధం.
ఉమ్,
అంతవరకైనా బాగానే ఉంది.
ఉమ్,
పవ మీరు చిరంజీవి స్పీచెస్లో ఎక్కడైనా పొలిటికల్ ఆస్పెక్ట్ స్పీచెస్ ఉన్నాయి అప్పుడు రాజశేఖర రెడ్డి మీదనో చంద్రబాబు మీదనో.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వ్యక్తిగత ద్వేషంతో కూడిన ఉపన్యాసం ఎప్పుడూ లేదు చిరంజీవి దగ్గర.
ఉమ్.
మీరు చిరంజీవి ఉపన్యాసాలు అబ్జర్వ్ చేస్తే అసలు వ్యక్తిగత ద్వేషం ఎప్పుడు చూపించేవాడు కదా.
అవును, చేయలేదు ఆయన. అవును, అంటే పవన్ కళ్యాణ్ గారితో ఇక్కడ కంపేర్ చేస్తే ఏముండదు.
వ్యక్తిగత ద్వేషం ఆ రోజున పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు, పంచిలోడు తీసుకొడతాం, ఇప్పుడు మాట్లాడతాడు వ్యక్తిగతంగా.
ఉమ్, అవును అన్నారు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈయన అంటాడు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు, వ్యక్తిగతంగా టార్గెట్.
ఉమ్.
ఇప్పుడు jagan ఏం చేసేది ఏంటి?
అంతే. అవును.
వ్యక్తిగత టార్గెటే కదా, వ్యక్తిత్వ హననమే కదా చేసేది.
ఉమ్, అవును. ఉమ్,
కాబట్టి అసలు చిరంజీవిని పవన్ కళ్యాణ్ కంపేర్ చేయలేవు.
ఉమ్, అవును.
పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గా చేస్తే ఒకటి భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ కనుక పోటీ చేస్తే ముప్పై నలభై సీట్లు వస్తాయి ఖచ్చితంగా.
ఉహు, ఉహు,
తెలుగుదేశం పార్టీ ఒక యాభై అరవై తెచ్చుకుంటుంది.
ఉమ్.
అప్పుడు అప్పుడు జనసేన భారతీయ జనతా పార్టీ మద్దతుతో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావచ్చు.
అది ప్రమాదమా? ఉమ్,
అప్పుడు రెండున్నరేళ్ళు పవన్ కళ్యాణ్కి ఇవ్వమని చెప్పి అడిగి వీళ్ళు కూడా ఓ రెండున్నరేళ్ళు మద్దతుతో తీసుకోవచ్చు.
అడగచ్చు. ఉమ్, ఉమ్,
అవసరమైతే ఫస్ట్ మీరు మాకు మద్దతు ఇవ్వండి మొదటి రెండున్నరేళ్ళు, ఆ తర్వాత మేము మీకు మద్దతు ఇస్తామనేటువంటి కోణంలో అప్పుడు ఒక పొలిటికల్ కంపల్షన్ వస్తుంది, పొలిటికల్ కంపల్షన్ వస్తుంది తప్పనిసరి.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు అప్పుడు jagan ఓడిపోతాడు అప్పుడు అలా జరిగితే.
అవును. ఉమ్,
ఇప్పుడు ఏమైపోయింది, బీజే ఇటు జనసేన అటు కలిసిపోయినా కూడా కాపు సామాజిక వర్గం ఓన్ చేసుకోవడానికి సిద్ధంగా లేదు అక్కడ.
ఉమ్, ఉమ్,
నాకు తెలిసి వందకి డెబ్బై శాతం పల్లె ప్రాంతాల్లో ఓన్ చేసుకోరు.
ఉమ్,
ఎందుకంటే పల్లె ప్రాంతాల్లో వాళ్ళిద్దరికి మధ్యన రైవలరీ చాలా ఎక్కువ ఉంది.
ఉమ్,
ఇవాళ అకస్మాత్తుగా ఇతని కోసం మారిపోదు.
ఉమ్,
రెండోది పట్టణ ప్రాంతాల్లో ఫిఫ్టీ పర్సెంట్ దాకా తేడా ఉంటుంది.
ఉమ్,
ఓ ఫిఫ్టీ పర్సెంట్ పవన్ కళ్యాణ్కి ఉండొచ్చునేమో కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఇటుకుంది.
ఉమ్,
ఇంకొకటి ఏమవుతుందంటే, అయితే జనసేన తెలుగుదేశం పొత్తు సందర్భంగా జనసేన పోటీ చేస్తున్న చోట్ల కాపులు ఓన్ చేసుకోవచ్చు, కానీ తెలుగుదేశం దగ్గర ఓన్ చేసుకోకపోవచ్చు ఎక్కువ.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఓ ఇరవై శాతం తేడా వచ్చేమో కాపుల్లో నుంచి.
ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో బీసీలు అట్టించి యువతలకు అవుతారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి మళ్ళీ మొన్న ఈయన కెలికాడు కాపు రిజర్వేషన్ అని. కాపు రిజర్వేషన్ అనే పదం కనుక హైలైట్ అయితే ఖచ్చితంగా బీసీలు కంప్లీట్ దూరం అవుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాంగ్రెస్ ఏది తెలుగుదేశాన్ని కంప్లీట్ దూరం అవుతారు.
ఈయన పవన్ కళ్యాణ్ వల్ల అది అంటే టీడీపీ ఇంకా అనలేనట్టుంది ఆ మాట. ఉమ్.
కానీ ఇద్దరు జట్టు కదా, జట్టు కట్టినోడు కాపు రిజర్వేషన్ అంటే ఒప్పుకునేది ఏముంది అక్కడ?
అదే అదే. ఉమ్. అంటే వీళ్ళు ఒప్పుకోవాలి కదా, టీడీపీ ఒప్పుకోవాలి కదా దానికి.
నువ్వు రేపు పొద్దున్న కాపుల రిజర్వేషన్ ఎందుకు ఎవరు ఈ ఉపన్యాసాలు ఇస్తే ఎజెండా అక్కర్లా, రిజర్వేషన్లు ఎందుకు ఎవరు అన్నారు అనుకోండి, వీళ్ళు వస్తే ఎలా అయినా రిజర్వేషన్ అని వీళ్ళు తీసుకెళ్తారు కదా జనంలోకి గ్యారంటీగా.
ఉమ్, ఉమ్. ఖచ్చితంగా. అవును. ఉహు. ఉమ్. అవును, ఖచ్చితంగా. ఉమ్, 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 ఉమ్,
ఇవ్వను అని చెప్పి jagan గెలిచాడు.
ఉమ్,
ఇప్పుడు ఎందుకు ఇవ్వరు అని అడిగాడు అనుకోండి ఈయన, ఆహా ఈయన ఇస్తాడు వీళ్ళు వస్తే గనక అనుకుంటే బీసీల అడుగుతలకి వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్. అధికార పక్షం మీద ఉన్న వ్యతిరేకత అంటే లైక్ ఇప్పుడు మనం తెలంగాణలో చూసుకుంటే ఒక రెండు శాతం డిఫరెన్స్తో అనుకుంటే, అంటే ఓటు శాతం వరకు చూసుకుంటే, అలాగే ఒక రెండు మూడు శాతం అవసరం అయితే అది ఏమన్నా టీడీపీకి దెబ్బ అవుతుందా? అదే డేంజర్ బెల్స్ అవుతాయా వైసీపీకి రేపు?
ఇప్పుడు గెలుపు ఓటముల్లో టూ పర్సెంట్ చూస్తున్నాం మనం తెలంగాణలో.
అంటే డిఫరెన్స్. అవును.
కానీ గత ఎన్నికలతో పోల్చుకుంటే ఎనిమిది శాతం, ఆరు నుంచి ఎనిమిది శాతం ఓట్లు పోయినాయి
ఉమ్. ఆహా, ఉమ్.
వాళ్ళకి.
ఆ, అంటే డౌన్ అవుతా వస్తుంది కాబట్టి రెండు వేల పదమూడు నుంచి.
అంతే.
ఆ, అవును. ఉమ్.
రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిది ఎన్నికలకి పద్దెనిమిది ఎన్నికలతో పోల్చుకుంటే ఆరు ఎనిమిది ఆరు ఆరు శాతం ఏడు శాతం కోల్పోయింది.
పద్దెనిమిది పద్దెనిమిది అవును అవును. ఉమ్. ఓకే. ఉమ్, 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 ఉమ్,
గెలుపు ఓటముల్లో రెండు శాతమే, ఆరు ఏడు శాతమే పోయింది. అక్కడ మెయిన్ మైనస్ ఎక్కడికి పోయింది? రెండు శాతం అదే కాంగ్రెస్ కంటే బీజేపీకి ఎక్కువ పోయినాయి అక్కడ.
ఉమ్,
అందుకని బీజేపీ పద్నాలుగు శాతానికి వెళ్ళింది.
ఉమ్, ఉమ్,
అంటే బీఆర్ఎస్ ఓట్లు నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే బీజేపీ నుంచి బీఆర్ఎస్ కేసిన ఓట్లు వెనక్కి వెళ్ళిపోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే కే కేసీఆర్కి దెబ్బ, పెద్ద దెబ్బ.
అవును. ఉమ్, ఉమ్,
ఇక్కడ అట్లాంటి పరిస్థితి ఉంటుందా లేదా? ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం జనసేన కలిసినాయి అనుకోండి, బీజేపీ హార్డ్ కోర్ ఫ్యాన్స్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వైసీపీకి వేస్తారు.
ఉమ్, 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 అవును.
అట్లాగే కాపు సామాజిక వర్గంలో కూడా అటుకేసేస్తారు.
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విషయంలోనూ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి వేసే ఓట్ బ్యాంక్ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తుంది, దాన్ని ఎవడో ఏం చేయలేడు. కానీ ఈ యాంటీ ఇంకంబెన్సీ ఏదైతే ఉందో దాన్ని టీడీపీకి టర్న్ చేయలేని పక్షంలో కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ అవుతుందా?
అసలు కాంగ్రెస్ అనేదాన్ని ఈ పోటీలో పైకెళ్ళి ఆడుకోమని చెప్పడమే, అంత సీన్ ఏం లేదు.
అంతేనా?
ఎవడున్నాడు అభ్యర్థి అక్కడ?
ఉమ్,
ముందు కనీసం నూట డెబ్బై ఐదు మంది చోట్ల పోటీ చేయడానికి అభ్యర్థి ఉండాలి వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేశారనుకోండి, ఏం చేయాలి వాళ్ళు అసలు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రాక్టికల్గా. షర్మిలని తిప్పారే అనుకుందాం, ముందు ఖర్చు పెట్టుకోవాలి ఫస్ట్, బేసిక్గా తిరగాల.
ఉమ్, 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 ఉమ్,
jagan కి వ్యతిరేకత క్రియేట్ చేస్తే అది తెలుగుదేశానికి ఫెచ్చింగ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
jagan కి వ్యతిరేకత ఎంత ఎక్స్ప్రెస్ చేస్తే అంత తెలుగుదేశానికి ఫెచ్చింగ్ అవుద్ది. కానీ దీనికి కనీసం డిపాజిట్లు కనుక ఒక ఐదు చోట్ల సాధించగలిగితే కాంగ్రెస్ పార్టీ అది అద్భుతమైన ఘనత సాధించినట్టు అనమాట.
ఉమ్. గెలిచినట్టేనేమో, కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టేనేమో. ఉమ్, ఉమ్.
ప్రస్తుతం డిపాజిట్లు సాధించగలిగిన స్థాయిలో కూడా పబ్లిక్లో కాంగ్రెస్ పార్టీకి లెక్కే లేదు అసలు.
కానీ ఇంత టఫ్ ఫైట్లో ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా ఆయన కాపాడద్దని అనుకోవాలి, గెలిపిస్తుందని అనుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి చరిష్మా కాదు, జగన్మోహన్ రెడ్డి పరిపాలనని పరీక్షకు పెట్టుకున్నాడు.
ఉమ్.
తను చెప్పినటువంటి సంక్షేమాలలో వందకి తొంభై శాతం అమలు చేశాడు అంతే.
అ- అదే ఇంకా ఆయన మార్క్ ప్రజల్లో.
jagan పరిపాలనకి ఇచ్చే ఫలితం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా చరిష్మాల సంబంధం అయిపోయింది ఆ రోజులు, అది రెండు వేల పంతొమ్మిదితో క్లోజ్.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు jagan పాలనకి మార్కులు ఎంత వేస్తారన్నదే లెక్క ఇక్కడ అంతే.
ఉమ్. రైట్, చూద్దాం ఏం చేయబోతుంది నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మొత్తం సినారియా మారబోతుందా, పార్టీలే మారుస్తున్నాయా? ఒక రకంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు గనక చీల్తే ఒక అతిపెద్ద డేంజర్ బిల్స్ అవుతాయా వైసీపీకి? అలా జరగకుండా వ్యూహాత్మక ఎత్తుగడలు వేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది.